Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Ethakota Shri Kanakadurgamma అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు ఘనంగా నిర్వహిస్తారు అమ్మవారి నవరాత్రులు ప్రత్యేక పూజలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం పరిధిలో ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి చెంతనే కొత్త సెంటర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు కండవిల్లి నారాయణాచార్యులు నాని మాట్లాడుతూ దసరా ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతి ఏడాది అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు నుండి దసరా ఉత్సవాలు మొదలై అక్టోబర్ రెండు వరకు దేవి నవరాత్రులను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందన్నారు. రోజుకు అవతార రూపంలో అమ్మవారిని దర్శనమిస్తారు. ప్రతిరోజు అమ్మవార్లకు ప్రత్యేకంగా విశేష పూజలు నిర్వహిస్తామని తెలిపారు. నవరాత్రులలో భక్తులు, మహిళలు కుంకుమ పూజలో పాల్గొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని దివ్య ఆశీస్సుల అనుగ్రహం పొందాలన్నారు.
దుర్గామాత దుర్గాదేవి భక్తులందరికీ నమస్కారం. మన ఇరవై రెండో తారీఖు నుంచి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మన రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తి ఈతకోట గ్రామంలో కొలువై ఉన్న అమ్మవారి దివ్య ఆశీస్సులతో జరిగే బ్రహ్మాండమైన విజయదశమి సందర్భంగా భక్తులందరూ కూడా ఈ దశమి సందర్భంగా పూజల్లో పాల్గొని రోజుకో అవతారంలో అమ్మవారి దర్శనం అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొంది అమ్మవారి దివ్య అనుగ్రహం ఆశీర్వాదంతో అందరూ కూడా ప్రత్యేక పూజలు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జరుగుతుంది. సరే, ఓకేనా? కట్ చేసేది. కొలువై ఉన్న కనకదుర్గమ్మ వారి దివ్య ఆశీస్సులతో జరిగే బ్రహ్మాండమైన విజయదశమి పురస్కరించుకుని అమ్మవారి ఇరవై రెండో తారీఖు నుంచి రోజుకో అవతారంలో అమ్మవారి దర్శనమిస్తూ ఉంటుంది. ఆవిడ చల్లని ఆశీర్వాదంతో రోజుకో అవతారంలోని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మా ఈతకోట గ్రామంలో చైర్మన్ ఏడుగట్ల రామకృష్ణ గారు మరియు కమిటీ సభ్యులు సారథ్యంలో అత్యంత బ్రహ్మాండంగా జరుగుతుంది. అర్చకులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు గోత్రనామాలతో పూజలు నిర్వర్తిస్తూ ఉంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీర్వాదం ఆశీస్సులు పొంది అమ్మవారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాం. ఈతకోటలో కొలువై ఉన్న అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి అమ్మవారి దివ్య అనుగ్రహం అందరూ కూడా పొందాలని, రానున్న రోజుల్లో గ్రామాలు అభివృద్ధి చెంది రాష్ట్రం అభివృద్ధి చెంది అమ్మవారి ఆశీర్వాదం చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈతకోట గ్రామంలో కొలువై ఉన్న అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందండి. అనుకున్న పనులు నెరవేరుతూ అవుతున్నాయి. తొమ్మిది వారాలు తొమ్మిది ప్రదక్షిణాలు అమ్మవారి దివ్య ఆశీస్సులు భక్తులు విశ్వాసంతో పూజలు నిర్వర్తిస్తూ ఉంటున్నారు. జై దుర్గా, జై మాత.